Hello everyone, welcome to our channel. Group 2 అదేవిధంగా గ్రూప్ 3 సంబంధించిన మెంటర్షిప్, మనం ఏమైతే ప్రీవియస్గా మెంటర్షిప్ చేసామో ఆ పీడిఎఫ్ సంబంధించి మన యాప్ అనేది ఈరోజు లాంచ్ చేసినాం. సో నిన్న 22nd, 23rd, 24th ఈ 3 డేస్ ఏంటంటే మన మెంటర్షిప్ పీడిఎఫ్ ప్రీవియస్గా ఎవరైతే తీసుకోలేదో వాళ్ళందరికీ చాలా చాలా యూస్ఫుల్. మొత్తం ఒక 500 రూపీస్ ఉన్న కంటెంట్ని జస్ట్ 49 రూపీస్కే మనం ఈ 3 డేస్ 22, 23, 24న ఇవ్వడం జరుగుతుంది. ఇంట్లో మెంటర్షిప్లో Telangana history, Telangana movement, sociology. ఈ సోషియాలజీ ఏంటంటే మొన్న గ్రూప్ 2లో కూడా మనకు ఈ థీమ్స్ నుంచి చాలా క్వశ్చన్స్ వచ్చాయి. కావాలంటే మీరు కొన్నాక చెక్ చేసుకోండి. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి మనం ఏవైతే ఈ 3 పీడిఎఫ్లో ఇచ్చినామో థీమ్స్ అలాగే వచ్చినాయి. ఈ పీడిఎఫ్లో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ హిస్టరీ, శాతవాహనులు సంబంధించి ప్రీవియస్గా ఏమేమి క్వశ్చన్స్ వచ్చినాయి అంటే క్వశ్చన్స్ ఉన్నాయి, ప్రీవియస్ క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి. దాంతోపాటు ఇంపార్టెంట్ టాపిక్స్ ఏమున్నాయి, శాతవాహనంలో ఇంపార్టెంట్ టాపిక్స్ ఏమున్నాయి అవన్నీ ఉంటాయి. అవన్నీ టాపిక్స్ ఉండి అంటే టాపిక్స్ నేమ్ ఉంటాయి, శాతవాహనాలకు సంబంధించి ఇంపార్టెంట్ టాపిక్స్ నేమ్ ఉంటాయి. ఆ టాపిక్స్ నేమ్ని మీరు మీ దగ్గర ఉన్న బుక్లో మీరు చదువుకోవాలి అంతే. చాలా సింపుల్గా ఉంటుంది. ఏంటంటే చెక్ లిస్ట్ లాగా చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. చాలామంది ఇప్పటికి ఒక 4-5 థౌసండ్ మెంబర్స్ అనేది ఇవన్నీ తీసుకున్నారు. కాబట్టి వాళ్ళు చాలా చాలా ఇప్పుడు వాళ్ళు చాలా ఎక్కువ ఓన్లీ తెలంగాణ మూమెంట్కి 150 పెట్టి తీసుకున్నారు. బట్ ఇవన్నీ ఎందుకంటే యాప్ కొత్తది కాబట్టి ప్రమోషన్లో భాగంగా అన్నీ కలిపి 3 డేస్ 49 రూపీస్కే ఇస్తున్నాను. ప్రతి ఒక్కరు App link వచ్చేసి కింద ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి మనకు పేమెంట్ ఇవ్వండి. పేమెంట్ వచ్చేసి ఫస్ట్ మనకు న్యూ కాబట్టి యాప్ బై now రాకుండా I am interest వస్తుంది, I am interest వస్తుంది. I am interest click చేస్తే మీకు లింక్ వస్తుంది, అంటే గూగుల్లో టెక్స్ట్లో ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ క్లిక్ చేసి గూగుల్ పే సెలెక్ట్ చేసుకోండి. Google Pay or PhonePe, Google Pay చేసుకోండి, ఫాస్ట్గా అవుతుంది. గూగుల్ పే సెలెక్ట్ చేసుకుని పేమెంట్ చేస్తే మీకు కోర్స్ అనేది యాడ్ అవుతుంది. 1 ఇయర్ వ్యాలిడిటీ ఇస్తుంది, 1 ఇయర్ వ్యాలిడిటీ. సో మీకు చాలా రోజులు ఉంటుంది. ప్రింటబుల్ ఆప్షన్ అంటే డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ కూడా తీసుకోవచ్చు ఈ 3 పీడిఎఫ్లు. సో అప్కమింగ్ కోర్సులు ఏంటంటే మనం 26th రోజు నేను అనౌన్స్ చేస్తాను. సో మళ్ళీ చెప్తాను, థీమ్స్ ఉంటాయి అంటే టాపిక్స్ నేమ్స్ ఉంటాయి, ఇంపార్టెంట్ టాపిక్స్. ఆ టాపిక్స్ మీరు ఏమన్నా బుక్లో చదువుకోవాలి. ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ కూడా ఉంటాయి ఈ మూడు సబ్జెక్టులకు సంబంధించి ఎంసీక్యూస్ ఉంటాయి. ఇంపార్టెంట్ 100% ఎగ్జామ్లో వచ్చే టాపిక్స్ ఉంటాయి. కావాలంటే తీసుకున్న వాళ్ళకి చెక్ చేసుకోండి. గ్రూప్ 2, గ్రూప్ 3లో ఈ థీమ్స్లోకి వెళ్ళి 70% క్వశ్చన్స్ అనేది రావడం జరిగింది. ఈవెన్ సోషియాలజీ కూడా, సోషియాలజీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఏపీపీఎస్సీ వాళ్ళ క్వశ్చన్ పేపర్ చాలా టఫ్ క్వశ్చన్ పేపర్, దాంట్లోనే 30కి 24 కవర్ అయినాయి మన TSPSC అయితే. సో మన TSPSC కోసం స్పెషల్ చేసినాం కాబట్టి మొన్న 38 క్వశ్చన్స్ వచ్చేసి ఈ పీడిఎఫ్లోకి వెళ్ళి వచ్చినాయి అన్నట్టు. I mean 38 themes దీంట్లోకి వెళ్ళి వచ్చినాయి. సో ప్రతి ఒక్కరి కింద యాప్ ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. ఈ కోర్స్ ప్రతి ఒక్కరు తీసుకోండి. 49 రూపీస్కి 1 ఇయర్ ఉంది, ప్రింటబుల్ ఆప్షన్ కూడా ఉంది.